Hi everyone, welcome to newslatestupdates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకం అనమాట. దీనికి సంబంధించి ఇక సొంత వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే పది లక్షల రూపాయలు అయితే లోన్స్ రూపంలో అయితే అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు newslatestupdates అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. PMFME ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే పది లక్షల రూపాయల లోన్ అయితే అందిస్తోంది. ఇది ఎవరికి అందిస్తోందని ముఖ్య వివరాలు అయితే తెలుసుకుందాం. మీరు సొంతంగా వ్యాపారం చేయాలనుకుంటే మాత్రం ఇది ఒక మంచి అవకాశం. కేంద్ర ప్రభుత్వం అద్భుతమైన పథకాన్ని అయితే తీసుకొచ్చింది. దీని ద్వారా ముప్పై ఐదు శాతం సబ్సిడీతో పాటు పది లక్షల రూపాయల వరకు లోన్ అయితే అందిస్తోంది. నిరుద్యోగులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫుడ్ ప్రాసెసింగ్ స్టార్టప్ ప్రారంభించేందుకు ఈ రుణం అందుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ పథకంలోని పూర్తి వివరాలు ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా PMFME మీరు సరైన ఉద్యోగం లేక సొంతంగా వ్యాపారం ప్రారంభించి స్వయం ఉపాధి పొందాలనుకుంటే కనుక ఇది మీకోసమే. దేశంలోని నిరుద్యోగులను సొంత వ్యాపారాల వైపు ప్రోత్సహించేందుకు గాను కేంద్ర ప్రభుత్వం అయితే మంచి పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్ ద్వారా పది లక్షల వరకు రుణం అయితే అందిస్తుంది. దీనిపై ముప్పై ఐదు శాతం శాతం సబ్సిడీ అనేది ఇస్తోంది. ఇక సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే యువత ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు. తక్కువ వడ్డీకే పెట్టుబడిని అందుకుని తమతో పాటు నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. మీరు తీసుకునే పది లక్షల రుణంలో అయితే కేంద్ర ప్రభుత్వమే మూడు పాయింట్ ఐదు లక్షల వరకు అయితే చెల్లిస్తుంది. మీరు చెల్లించాల్సింది ఆరు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే. ఇది ఒక మంచి అవకాశంగా అయితే చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ పథకం, దీని పేరైతే PMFME పది లక్షల లోన్ అయితే ఇస్తుంది. దీనికి సంబంధించి ముప్పై ఐదు శాతం సబ్సిడీ అయితే కేంద్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఇక మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు కోసం నిరుద్యోగ యువతకు కేంద్ర సర్కార్ ఈ లోన్స్ ఇస్తోంది. ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises పథకం ఇది PMFME తీసుకొచ్చింది. ఆహార శుద్ధి రంగంలో చిన్న మధ్యస్థాయి పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు గాను ప్రోత్సాహకాలు అయితే అందించాలనే ఉద్దేశంతో కేంద్రం ఈ స్కీమ్ అనేది ప్రారంభించింది. మీ ఊరిలోనే ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించవచ్చు. దీంతో PMFME పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. అలాగే అర్హత గల ఔత్సాహిక నిరుద్యోగ యువత మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు. మీరు ఏర్పాటు చేసే యూనిట్ ఖర్చు పది లక్షలైతే అందులో తొంభై శాతం కేంద్రం అనేది రుణం ఇస్తుంది. మిగిలిన పది శాతాన్ని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు తొమ్మిది లక్షల లోన్ అనేది వస్తుంది. ఈ లోన్పై మీకు ముప్పై ఐదు శాతం వరకు రాయితీ అనేది లభిస్తుంది. అంటే దాదాపు మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు మాఫీ అవుతుంది. మీరు ఈ స్కీమ్ ద్వారా లోన్ అప్లై చేసుకునేందుకు గాను H T T P S dot P M F M S dot M O F P I dot G O V dot in వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. మరోవైపు ఈ పథకంలో ఇప్పటి వరకు మొత్తంగా చూసినట్లయితే రెండు లక్షల నలభై ఆరు వేల నూట రెండు దరఖాస్తులు అయితే వచ్చినట్లు వెబ్సైట్ ద్వారా తెలుసు తెలుస్తోంది. అందులో వ్యక్తులు రెండు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల మంది ఉండగా ఇక సంఘాలు రెండు వేల మూడు వందల ఎనభై ఐదు ఉన్నాయి. వీటిల్లో ఎనభై ఏడు వేల మూడు వందల యాభై ఐదు దరఖాస్తులకైతే ఇప్పటికే రుణాలు మంజూరయ్యాయి. అందులో ముఖ్యంగా చూసినట్లయితే అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మందికి అయితే రుణాలు కూడా పంపిణీ చేశారు. ఇక ఓడిఓపి అప్లికేషన్లు సబ్మిట్ చేసినవి చూసినట్లయితే నలభై ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది అయితే ఉన్నాయి. ఇక PMFMS వెబ్సైట్లోకి వెళ్ళి మరింత సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి గాను ఇప్పుడు చెప్పిన ఏదైతే H T T P S dot P M F M S dot M O F P I dot G O V dot in వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే PMFMEకి సంబంధించి ఈ కొత్త స్కీమ్ అయితే మనకి కేంద్ర ప్రభుత్వం అయితే లాంచ్ చేసింది. దీనికి సంబంధించి ఇక పది లక్షల వరకు అయితే రుణం అందిస్తుంది. దీనిపై ముప్పై ఐదు శాతం సబ్సిడీ అయితే ఇస్తుంది. ఇక సొంతగా వ్యాపారం ప్రారంభించాలనుకునే యువతకైతే ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందన్నట్లుగా ఇక ఈ వివరణ అయితే ఇచ్చింది. ఔత్సాహిక నిరుద్యోగ యువత అయితే దీనికి సంబంధించి అర్హులుగా గుర్తించడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ పథకం గురించి తెలుసుకున్నారు కదా, ఇక అప్లై అనేది చేసుకోండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ అయితే ఇవ్వడం అనేది జరిగిన నేపథ్యంలో ఇక తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోండి. Okay, thank you for watching.